నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ఫార్టీ సెవెన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే మహి ఏం చెప్తాడా అని వర్ణిక కళ్ళప్పగించి అతన్ని టెన్షన్గా చూస్తుంది. మహి ఆమె కళ్ళలోకి చూస్తూ, వర్ణిక, నేను పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్కి నీకంటే ముందు అబ్బాయిలను మాత్రమే అపాయింట్ చేశాను. ఎందుకో తెలుసా? ఎందుకో అన్నట్టుగా వర్ణిక సందేహంగా చూస్తుంటే, ఎందుకంటే అమ్మాయిలు నాకు దగ్గరగా ఉండడం నాకు ఇష్టం ఉండదు. నా డబ్బు, స్టేటస్ చూసి తమ అందంతో నన్ను అట్రాక్ట్ చేయాలని చూసిన కొంతమంది అమ్మాయిల వల్ల నాకు అమ్మాయిలంటే ఒక నెగటివ్ ఇంప్రెషన్ ఏర్పడింది. అందుకే ఎంప్లాయీస్ నాతో క్లోజ్గా మాట్లాడడానికి ట్రై చేసినా వాళ్ళకి లీనియన్స్ ఇవ్వను. అలాంటి నేను నువ్వు నాతో నాకు దగ్గరగా వర్క్ చేయాలి అనుకున్నాను. అందుకే నిన్ను పిఏగా అపాయింట్ చేశాను. వర్ణిక విస్మయంగా చూస్తుంటే, నేను ఫస్ట్ టైం చూసినప్పుడే I'm impressed with your personality. అందంతో పాటు నీ మంచి వ్యక్తిత్వం నాకు నచ్చింది. అప్పటి వరకు పెళ్లి చేసుకోకూడదు అని డిసైడ్ అయిన నేను నిన్ను చూసాకే నా లైఫ్లో ఫస్ట్ టైం పెళ్లి చేసుకోవాలనే థాట్ కలిగింది. మహి మాటలకు వర్ణిక మొహం వికసించగా పెదవులపై సన్నని నవ్వు చేరింది. ఆ తర్వాత నీతో కలిసి వర్క్ చేస్తుంటే నీ ఇన్నోసెన్స్, కేరింగ్, నీ స్వచ్ఛమైన మనసుకు నా మనసు నాకు తెలియకుండానే దగ్గరైంది. ఆఫీస్లో ఇంతవరకు నేను ఏ అమ్మాయితో నవ్వుతూ మాట్లాడింది లేదు, నీతో తప్ప. అందుకే స్టాఫ్ అంతా మన మధ్య ఏదో ఉంది అనుకున్నారు. అదే నిజం కూడా. నీతో గడిపే ప్రతి క్షణం నాకు స్పెషల్గా అనిపించేది, మనసుకు హాయిగా ఉండేది. మా అమ్మ తర్వాత నాకు నచ్చిన అమ్మాయివి నువ్వే. వర్ణిక మురిసిపోతూ సన్నని నవ్వుతూ చూస్తుంటే ఆమె మోముని ఆర్తిగా చూస్తూ, మన గురించి ఎవరో ఏదో అనుకుంటున్నారని అవి స్టాప్ చేయాలని నేను ఈ విషయం చెప్పట్లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ బంగారం లాంటి మనసుకు ఆఫీస్లో పిఏగా టెంపరీ పోస్ట్ ఇవ్వడం కాదు, నా లైఫ్లో పర్మనెంట్ పోస్ట్ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు. అతను ఏం చెప్పబోతున్నాడో దాదాపుగా అర్థమైన వర్ణిక మది ఏదో కొత్త అలజడితో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే కళ్ళు విప్పార్చి అతన్ని చూస్తూ ఉండగా మహి ఆమె దగ్గరికి మరో అడుగు వేసి పక్కన ఉన్న రెడ్ రోజ్ ఫ్లవర్ తుంచి ఆమె ముందుంచి, Varnika, will you marry me అని అడిగాడు ఎంతో ఉద్వేగంగా. సంభ్రమాశ్చర్యాలతో వర్ణిక మోము వెయ్యి వోల్టుల బల్బులా వెలిగిపోగా నమ్మలేనట్లుగా అలాగే స్తంభించింది. తన మనసుకు నచ్చినవాడు తనకి ప్రపోజ్ చేయడం అంతా కలలా ఉంది వర్ణికకు. సంతోషంతో గాల్లో తేలిపోతున్న ఆమె కళ్ళు ఆనంద బాష్పాలతో నిండాయి. వర్ణిక మహి పిలవడంతో తేరుకుని చూస్తుంటే, అయినో సడన్గా చెప్పేసరికి నీకు షాకింగ్గానే ఉంటుంది. టేక్ your time, బాగా ఆలోచించుకొని నీ డిసిషన్ చెప్పు. అది ఎస్ అయినా నో అయినా అని అనేలోపే మహిని గట్టిగా హత్తుకుంది వర్ణిక. ఆశ్చర్యంతో కొన్ని క్షణాలు అలాగే స్తంభించిన మహి సమ్మోహనంగా నవ్వుతూ ఆమె నడుం చుట్టూ గట్టిగా చేతులు బిగించాడు. వర్ణిక అతని హృదయంపై తలవాల్చి ఆ దేవుడే ఎదురై వచ్చి వరమిస్తానంటే నేనెలా కాదంటాను సార్. మీలాంటి మంచి మనసున్నవారు నా భర్తగా రావడం నా జన్మ జన్మల అదృష్టం అంది ఆర్ద్రంగా. మహి హ్యాపీగా నవ్వుకుంటూ ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి ప్రేమగా చూస్తున్న ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. అతని పెదవుల స్పర్శకి ఆమె తనువు పరవశించిపోగా సిగ్గుతో బరువెక్కిన ఆమె కనురెప్పలు వాలిపోయాయి. మహి ఆమె గడ్డం కింద చేయి పెట్టి పైకెత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ అతని చేతిలో రెడ్ రోజ్ ఆమె తలలో పెట్టి, వర్ణిక, నా లైఫ్ తెరిచిన పుస్తకం కాదు. ఈ మహిత్ లైఫ్లో నీకే కాదు ఎవరికీ తెలియని స్టోరీ ఉంది. నాకు కాబోయే భార్యగా నా గురించి ప్రతి విషయం తెలుసుకునే రైట్ నీకుంది, చెప్పే బాధ్యత నాకుంది అంటుంటే, ఏ విషయం గురించి సార్ అని అడిగింది క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ. It's a long story, చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. సరిగ్గా తినక నిద్రలేక నీ ఫేస్ ఎలా పీకిపోయిందో చూడు. లంచ్ చేశాక ఈ రోజంతా రెస్ట్ తీసుకో, టుమారో నా లైఫ్ బుక్ని ఓపెన్ చేసి చూపిస్తాను అన్నాడు. అలాగే సార్ అని నవ్వుతూ తలాడించిన వర్ణిక చేయి పట్టుకుని కార్ దగ్గరికి నడక సాగించాడు. నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని ఎవరో ఏదో అన్నారని రిజైన్ చేసి నాకు దూరంగా ఎలా ఉండగలవనుకున్నావు? నా వల్ల మిమ్మల్ని ఎవరూ ఏమీ అనకూడదని వెళ్ళాలనుకున్నాను, కానీ మీకు దూరంగా ఉండడం అంటే నాకు నరకంతో సమానం సార్. ఒక్కరోజు మిమ్మల్ని చూడకుంటేనే ఏదో పోగొట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. అలాంటిది మీకు పూర్తిగా దూరం అవ్వడం అంటే నేను కలలో కూడా ఊహించుకోలేను అంది బేలగా. మహి నవ్వుతూ చూశాడు. మన విషయం తెలిస్తే మమ్మీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీకు ఓకే అయితే ఈ వీక్లోనే మన మ్యారేజ్ చెప్పాడు మహి. నాకు ఈ రోజైనా ఓకే సార్ వర్ణిక మాటలకు చిన్నగా నవ్వి మహి కార్ డోర్ ఓపెన్ చేశాడు. ఆమె ఎక్కి కూర్చోగా కార్ స్టార్ట్ చేశాడు. ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఇద్దరూ ప్రేమ కబుర్లు చెప్పుకుంటూ హాయిగా హ్యాపీగా లంచ్ చేసేసి తన్ని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి హాయిగా రెస్ట్ తీసుకో అని చెప్పాడు మహి. అలాగే సార్ అని నవ్వుతూ తలాడించి కారు దిగిన వర్ణికకు బాయ్ చెప్పి మహి ఆఫీస్కి వెళ్ళిపోగా వర్ణిక హ్యాపీగా వెళ్ళి మిర్రర్ ముందు నిలబడింది. మిర్రర్లో తన ప్రతిరూపాన్ని చూసుకుంటూ, వర్ణిక, నీకంటూ సొంత మనుషులు ఎవరూ లేరని ఫీల్ అయ్యేదానివి కదా. ఆ దేవుడు నీ మీద దయతలిచి దేవులాంటి మహిసర్ని నీ లైఫ్లోకి పంపించారు. ఇక నువ్వు అనాది వస్తువులు కాదు, నీకు మహిసర్ ఉన్నారు అని మిర్రర్లో చూస్తూ మాట్లాడుతున్న తనకి ఇన్నాళ్ళు అనుభవించిన బాధకి ఇప్పుడు దొరికిన అమితమైన ఆనందానికి కన్నీళ్లు ఆగడం లేదు. తనివి తీరా కాసేపు ఏడ్చి ఫ్రెష్ అయ్యి బెడ్పై వాలిపోయిన వర్ణిక మహిని తలుచుకుంటూ హ్యాపీగా నిద్రలోకి జారుకుంది. అత్తయ్య ఇక్కడున్నారా అంటూ గార్డెన్లో మోకలు నాటుతున్న పద్మ దగ్గరికి వెళ్ళి మోకాలపై కూర్చుని చూస్తూ పద్మ మోక పెట్టగా వాటర్ పోస్తూ హెల్ప్ చేస్తుంది కృతి. పద్మ నవ్వుతూ చూస్తూ, ఆది ఇంకా నిద్రలేవలేదా అని అడిగింది. ఇంకా లేదత్తయ్య అంది. వాణ్ణితో బానే ఉంటున్నాడా? మా ముందెప్పుడూ చిరాకుగా ఉన్నట్టు కనిపిస్తుంది సందేహంగా అడిగింది పద్మ.
బానే అంటే బానే ఉంటున్నారు అత్తయ్య. ఆ చిరాకు పరాకు అంత త్వరగా మాయమవ్వలేండి, టైం పడుతుంది. అయినా ఆయన చిరాకు నాకు అలవాటైపోయింది, నేనేం ఫీల్ అవ్వను అంది నవ్వుతూ. నా బంగారు తల్లి మురిపంగా చూస్తూ అంది పద్మ. అమ్మ టీ ఆది గొంతు వినిపించి పద్మ లేవబోతుంటే నేను ఇస్తానత్తయ్య అని లేచి వెళ్తున్న కృతిని చూసి నిశ్చింతగా నవ్వుకొని తన పనిలో పడింది పద్మ. హాల్లో కూర్చొని ఫోన్ చూస్తున్న ఆదిని చూస్తూ కిచెన్లోకి వెళ్ళి టీ తీసుకుని వచ్చి అతని ముందు పెట్టింది కృతి. తలెత్తి చూసి thanks అని టీ తీసుకోగా ఎదురుగా సోఫాలో కూర్చుంది. ఫోన్లో తలదూర్చి టీ సిప్ చేస్తున్న అతన్ని గడ్డం కింద చెయ్యానించుకుని చూస్తున్న కృతి చూపులు టీ సిప్ చేస్తున్న అతని పెదవులపై నిలిచాయి. ఎంత ముద్దుగా ఉన్నాయి అని కొన్ని క్షణాలు చూసి చూపు తిప్పుకొని గట్టిగా తల విదిల్చింది. కృతి, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ రోజు అంతే, ప్రేమ ఎక్కువైపోయి ఏదో లోకంలోకి వెళ్ళిపోయి ముద్దు పెట్టేశావు. దొరకకుండా పారిపోయావు కాబట్టి బ్రతికిపోయావు. ఈసారి కానీ ముద్దు పెట్టావంటే అది కూడా లిప్స్ మీద, నీ పని గోవింద, పారిపోయే ఛాన్స్ కూడా లేదు, మూతికి వాత పెట్టేస్తాడు అని ఆది వైపు చూసి, తాళి కట్టించుకునేసరికి ఇన్నేళ్ళైంది, ఇక ముద్దు పెట్టించుకునే వరకు ముసల్దాన్నైపోతాను కావచ్చు అని నిట్టూరుస్తూ ఉన్న తనని చూసి, ఏంటలా చూస్తున్నావు అన్నాడు కాలి కప్పిస్తూ. కృతి కప్పందుకొని, ఏం లేదండి, ఈ కప్పుకున్న అదృష్టం నాకు లేదని ఫీల్ అవుతున్నా అని మూతి తిప్పుకుని వెళ్తుంటే ఆది వెళ్తున్న తన వైపే అర్థం కానట్టుగా చూస్తూ, ఇప్పుడు కప్పుకున్న అదృష్టం ఏంటి, ఈ కోతికి లేనిదేంటి అని బుర్ర గొక్కొని ఇంకా లైట్ వెలగకపోవడంతో ఏమోలే అని లైట్ తీసుకొని ఫోన్ చూస్తూ ఉండిపోగా పద్మ దగ్గరికి వెళ్ళి సెటిల్ అయిపోయింది కృతి. ఈ ఉదయగాడు ఏం చేస్తున్నాడు, బాగా అలవాటైపోయాడు, పక్కన లేకుంటే ఏదోలా ఉంది అనుకుంటూ కాల్ డయల్ చేయబోయేంతలో రాహుల్ నుండి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేశాడు. Hello doctor. Hello ఆది, ఎలా ఉన్నావు? పెళ్ళెలా జరిగింది? బాగా జరిగింది. మీరెలా ఉన్నారు? కెనడా నుండి వచ్చేసారా? ఇంకా లేదా అది, ఈరోజే పేషెంట్కి సర్జరీ అయింది, సక్సెస్ అయింది. ఇంకో త్రీ డేస్ అబ్జర్వేషన్ తర్వాత వచ్చేస్తాం పోనీ. వీకెండ్కి హైదరాబాద్కి వచ్చి మీట్ అవుతాను. అలాగే డాక్టర్. ఇంతకీ ఎలా ఉంది న్యూ లైఫ్, హ్యాపీనా? హా డాక్టర్ అన్నాడు మెల్లిగా. అది ఆ అమ్మాయి నిన్ను అన్కండిషనల్గా లవ్ చేస్తుంది. నిన్ను నిన్నుగా ప్రేమించే తన మనసుని అర్థం చేసుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేయి. ఇప్పటికే లైఫ్లో చాలా స్ట్రగుల్ అయ్యావు, ఇంకా చేదుగా తన్ని తలుచుకుంటూ నిన్ను నువ్వు బాధ పెట్టుకుని నీ వైఫ్ని బాధ పెట్టకు. అలాగే డాక్టర్. నువ్వేమో కానీ మీ ఫ్రెండ్స్ అంతా కలిసి నీ పెళ్ళి భలే ఎంజాయ్ చేశారుగా. ఉదయ్ నీ పెళ్ళి వీడియో సెండ్ చేశాడు. ఎనీవే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. నువ్వు కూడా త్వరలోనే హార్ట్ఫుల్గా హ్యాపీగా ఉంటావని ఆశిస్తున్నాను. బాయ్ ఆది, take care. Bye doctor, thank you అని ఫోన్ పెట్టేసి చిన్నగా నిట్టూర్చి ఉదయ్కి కాల్ చేశాడు. ఆది ఏం చేస్తున్నావురా? ఏం లేదురా, నువ్వు గుర్తొచ్చి కాల్ చేశా. ఉదయ్ చిన్నగా నవ్వి, నేనొచ్చి ఐదు గంటలు కూడా కాలేదురా.
ఇరవై నాలుగు గంటలు నాతోనే ఉండేవాడివి, ఒక్క గంట లేకపోయినా మిస్ అయినట్టు అనిపిస్తుంది. నాకు కూడా అలాగే ఉంది. మీ కృతిపైకి గాలి మళ్ళీతే అప్పుడు నేను గుర్తుకు రానులే, ఇరవై నాలుగు గంటలు తన మీదే ధ్యాస ఉంటుంది అన్నాడు ఉదయ్ నవ్వుతూ. నీ మోహన్ రా, ఇంతకీ ఆఫీస్కి ఎప్పటి నుండి వెళ్తున్నావు? రేపు వెళ్ళాలి. ఇంట్లో ఉండి ఉండి ఆఫీస్కి వెళ్ళాలంటే బద్ధకంగా ఉంది. ఏం కాదులే, నేను వచ్చేస్తా రేపటి నుండి. డెలివరీ మేనేజర్తో కాల్ అయింది, ఫార్మాలిటీకి ఇంటర్వ్యూ చేశారు, టుమారో జాయిన్ అవ్వమన్నారు. ఆది మాటలకు, రేయ్ అంత తొందరేంట్రా నీకు, కొత్త పెళ్లి కొడుకువి, ఇంకా మూడు రాత్రులు కూడా కాలేదు, అఫ్కోర్స్ నువ్వేం చేయవనుకో అంటుంటే తల పట్టుకున్నాడు ఆది. స్ట్రెయిన్ అయిన నీ మైండ్కి కొంచెం రెస్ట్ ఇచ్చి కొన్ని రోజులు హ్యాపీగా రెస్ట్ తీసుకోరా అన్నాడు ఉదయ్. ఇంట్లో ఉంటే ఆ కోతి మొహం నేను, నా మొహం ఆ కోతి చూస్తూ కూర్చోవడం తప్ప ఏం లేదురా, ఫుల్ బోరింగ్. చేతులు లేకుండా మొహం చూస్తూ ఖాళీగా ఎవడు కూర్చోమన్నాడురా నిన్ను? ఉదయ్ మాటలకి ఆది తల కొట్టుకుని, ఆపరా బాబు నీ సెటైర్లు, ఇక్కడి కోతి అక్కడ నువ్వు, సరిపోయారు ఇద్దరికిద్దరు. రేపు నేను ఆఫీస్కి వస్తున్నా, నువ్వేం చెప్పినా వినను ఇంకా, బాయ్. అంత బుద్ధిగా వింటే ఆది వెందుకోతావు, బాయ్ అని ఉదయ్ నవ్వుకుంటూ ఫోన్ పెట్టేయగా ఆది ఫోన్ పక్కన పెట్టేసి, పెళ్ళయ్యేదాకా ఒక గోల, పెళ్ళయ్యాక ఇంకో గోల అని నిట్టూరుస్తూ సోఫాలో వెనక్కి వాలాడు. ఎగ్జామ్ అయ్యాక కాసేపు కునుకు తీసి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చిన నిత్య సోఫాలో కూర్చున్న ఆరు బేబీ మమ్ తడిమి, ఏమంటున్నాడు వదినా మా బుడ్డోడు అని పక్కన కూర్చుంటుంది. మా అత్తమామల పెళ్ళెప్పుడు అని అడుగుతున్నాడు. ఎగ్జామ్స్ అవ్వాలి కదా వదినా, ఇంతకీ ఎలా రాసావు ఈరోజు? పర్లేదు వదినా, పాస్ అవ్వకుంటే మీ అన్నయ్య బ్యాక్లాగ్స్ క్లియర్ అయ్యాక పెళ్ళంటాడేమో అని బుక్స్తో కుస్తీపాట్లు పడుతూ ఎలాగోలా గట్టెక్కిస్తున్నా అంది నవ్వుతూ. ఆరు గట్టిగా నవ్వేసింది. ఆ నవ్వుకి ఫోన్ మాట్లాడుతున్న అవి తన వైపు చూసి నవ్వుకొని ఫోన్ మాట్లాడి పెట్టేసి ఆరు పక్కనొచ్చి కూర్చున్నాడు. హాయ్ అన్నయ్య. హాయ్ రా, ఎలా రాసావు ఎగ్జామ్? తనని చూస్తూ అడిగాడు. పర్లేదన్నయ్య, పాస్ అవుతావుగా, లేదంటే బ్యాక్లాగ్స్ క్లియర్ అయ్యేదాకా పెళ్లి చేసేది లేదు. అభి మాటలకు నిత్య ఆరు మొహాలు చూసుకుని వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటుంటే ఏమైంది అని అడిగాడు అభి ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ. ఇప్పుడు మీరు కొట్టిన డైలాగ్ ఇందాకే మీ చెల్లి కొట్టింది అంది ఆరు నవ్వుతూ. అభి చిన్నగా నవ్వుకున్నాడు. నువ్వు చెప్పింది నిజమే నిత్య, మా అన్నయ్య మీ అన్నయ్య ఇద్దరూ అంతే ఆలోచిస్తారు. నువ్వు కొంచెం కష్టపడి ఎగ్జామ్స్ క్లియర్ చేసి మీ పెళ్లి కోసం ఫుల్ వెయిటింగ్ ఇక్కడ అంది. అలాగే వదిన అంది నిత్య నవ్వుతూ. విశ్వ అమ్మాయిని రమ్మను, డిన్నర్ చేద్దాం యశోద చెప్పడంతో వర్ష కోసం వచ్చిన విశ్వకు బాల్కనీ రైలింగ్కి ఆనుకొని ఫోన్ మాట్లాడుతూ కనిపించింది వర్ష. మెల్లిగా ఆమె నడుం చుట్టూ చేతులు వేసి భుజం మీద తలాడించాడు. వర్ష తల తిప్పి కార్నర్ లుక్స్తో చూస్తుంటే డిన్నర్ చేద్దామని గుసగుసగా చెప్పాడు. అలాగే అని తలాడించి, సరేమా నేను డిన్నర్ చేశాక చేస్తాను బాయ్ అని ఫోన్ పెట్టేసి అతని వైపుకు తిరిగి పద అని విశ్వ చేయి పట్టుకుని నడుస్తున్న వర్ష వామిట్ వస్తున్నట్టుగా అనిపించడంతో నోటికి చెయ్యడ్డు పెట్టుకుని.
వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తి వామిట్ చేసుకుంది. ముందు టెన్షన్ పడ్డ విశ్వ మైండ్కి ఏదో ఆలోచన తట్టడంతో మొహం వెలిగిపోయింది. వర్ష ఫేస్ వాష్ చేసుకుని అతని వైపు తిరిగేసరికి ఎగ్జైటింగ్గా నవ్వుతూ కనిపించాడు విశ్వ. ఆ తరువాత ఏం జరగబోతుంది? విశ్వ ఎగ్జైట్ అయినట్టుగా వర్ష గుడ్ న్యూస్ చెప్పబోతుందా? మహి గురించి నిజం తెలుసుకుని వర్ణిక ఎలా రియాక్ట్ అవ్వనుంది? వాళ్ళ పెళ్ళి ఎలా జరుగుతుంది? కృతి ఆదిల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు జరగబోతున్నాయి? అభి ఆరుల లైఫ్లో ఏం జరగబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.